చెప్పండి అన్న, మీ సమస్యలు ఎట్లున్నాయి? ఆటో వాళ్ళు ఆటో నడుస్తుందా
ఎక్కడ లేదు మేడం, ఫ్రీ బస్సులు అయిపోయినాయి.
లేదా? ఆ, ఫ్రీ బస్సుల వల్ల ఇబ్బంది ఉందా?
ఫ్రీ బస్సుల వల్ల ఇబ్బంది అవుతుంది. ఏడ గిరాకీ రావట్లేదు.
ఆ, ఆ,
ఇది వచ్చింది చూసుకోవాలి.
అంతేనా? ఎంత వస్- అప్పుడు ఎంత వస్తుండే ఫ్రీ బస్సు లేనప్పుడు?
అప్పుడు మామూలుగా రోజుకి మూడు వేలు ఇరవై ఐదు వందలు వచ్చేది.
ఆ,
ఇప్పుడు రోజుకి పదిహేను వందలు వెయ్యి రూపాయలు వస్తున్నాయి.
ఆ,
డీజిల్ వాటికి వీటికి అయిపోతున్నాయి.
ఉమ్, ఉమ్.
రూమ్ రెంట్లు.
అచ్చా, ఇప్పుడు మరి కుటుంబాన్ని ఎట్లా పోషిస్తున్నారు? మీకు రేవంత్ రెడ్డి పదివేలు కూడా ఇస్తా అన్నట్టు గుర్తు.
పదిహేను లేదు, ఏం లేదు, పట్టించుకునేటోడే లేడు.
ఆ, ఆ, పదివేలు ఇవ్వలేదా?
రాలే.
అయ్యో, ఇప్పుడు మరి ఆ పదిహేను వందలతో ఎట్లా బతుకుతున్నారు మరి? సరిపోతుందా?
సరిపోతుందంటే ఏం చేయాలంటే సరిపెట్టుకోవాలి ఇప్పటి వరకు అయితే.
ఆ, ఓటేస్తారా మళ్ళా కాంగ్రెస్ కి?
ఇంకా మళ్ళీ ఓటు కూడా ఉందా? ఆయన వచ్చి అడిగితే కదా
ఆ, వచ్చి అడిగితే ఏం చేస్తారు? ఇక్కడ ఆపండి.
మేము ఇక ఆయన పెట్టిన పెడతారు, మేమైతే పెట్టాం.
అంతేనా? వచ్చి అడిగితే ఏం చేస్తారు చెప్పండి, ఏం సమాధానం చెప్తారు?
ఏమి ఇచ్చారని మళ్ళీ అడగనీకి వచ్చారని అడుగుతాం.
ఓకే, అట్లనే అడగాలి, ధైర్యంగా అడగాలి.
అంతే.
మేము కూడా మీ తరపు నుంచి అడుగుతున్నాం, ఎందుకంటే మీ తరపు నుంచి మీ సమస్యలన్నీ మేము గలం వినిపిస్తున్నాం, ఉద్యోగుల తరపు నుంచి కూడా ప్రశ్నిస్తున్నాము. అలాగే ఇప్పుడు మీ తరపు నుంచి కూడా మీ సమస్యల పట్ల కూడా మేము ప్రశ్నిస్తాం కాబట్టి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాము. మిమ్మల్ని మోసం చేసే కాంగ్రెస్ పార్టీని మాత్రం బొందబెడతాం.